Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని 14వ భాగం. తాళి కట్టడం అయిపోయాక రిషి పూజ గదిలోకి వెళ్ళి కుంకుమ తీసుకువచ్చి వసుధార పాపిట్లో దిద్దగానే వసుధార తేరుకొని ఆవేశంగా రిషి చెంప మీద తన అచ్చు తేలేలా కొట్టి, ఏం చేశావు నువ్వు? ఎందుకు నన్ను పెళ్లి చేసుకున్నావు? ఈ తాళి కట్టినంత మాత్రాన నా మీద నీకు సర్వాధికారాలు ఉన్నాయని అనుకుంటున్నావా? నేను ఈ పెళ్లిని ఎప్పటికీ ఒప్పుకోను. అయినా నీకు కొంచెం కూడా సిగ్గులేదా? ఒక అమ్మాయిని ప్రేమించి మరో అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇప్పుడు నా కొడుకు కావాలి అంటున్నారు, నన్ను మరో పెళ్లి చేసుకున్నావు అంటే ఈ ప్రపంచానికి నన్ను నీ రెండో భార్యని చేసి చూపించాలని ఫిక్స్ అయ్యావా? ఛా, నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది. ఎంత చెప్పినా అర్థం కాదు. ఎంతమంది ఆడపిల్లల జీవితాలతో ఆడుకున్నావో అర్థమవుతుందా నీకు? పొరపాటున నువ్వు చేసిన పాపాల వల్ల నా కొడుకుకి ఏమైనా జరగాలి, చంపేస్తాను నిన్ను అని వేలు చూపిస్తూ ఆవేశంగా అరిచింది. వసుధార అంతలా అరుస్తున్న రిషి పట్టించుకోకుండా చిన్న చిరునవ్వు చిందిస్తూ అలానే వసుధార నిండైన రూపాన్ని చూస్తూ ఉన్నాడు. వెనకే ఉన్న ధర్మేంద్ర గారు పని మనిషి సంతోషంగా వాళ్ళ కన్నీళ్లు తుడుచుకొని ధర్మేంద్ర గారు పని మనిషితో వెళ్ళి అక్షింతలు తీసుకురా అని పురమాయించగానే పని మనిషి హడావిడిగా కిచెన్లోకి వెళ్ళి అక్షింతలు కలుపుకొని వచ్చి ధర్మేంద్ర గారికి ఇవ్వగానే ఆయన రిషి వసుధారల వైపు చూస్తూ, రండి, నా కాళ్ళకి నమస్కారం చేసుకోండి, ఆశీర్వదిస్తాను అని అన్నారు. ఆయన మాటలకు వసుధార కోపంగా డాడీ అని అరిస్తే ధర్మేంద్ర గారు వసుధార వైపు చూస్తూ, జరిగింది ఒప్పుకో వసు. ఇన్ని రోజులు నీ జీవితం నా మనవడి జీవితం ఏమైపోతుందో అని బెంగతో బ్రతికాను. ఇప్పటికైనా నువ్వు కోరుకున్న విధంగా నీకు గుర్తింపు లభించింది. నాకు ఎంతో సంతోషంగా ఉంది వసు. ప్లీజ్ హ్యాపీనెస్ని స్పాయిల్ చేయకు అని రిక్వెస్టింగ్గా అంటే వసుధార విసురుగా రిషి వైపు చూస్తూ, నువ్వు ఈ తాళి కట్టినంత మాత్రాన నేను నిన్ను నా భర్తగా అంగీకరిస్తానని కలలో కూడా అనుకోకు. ఎప్పటికీ నువ్వు నన్ను మోసం చేసిన వాడివే అని ఆవేశంగా చెప్పి తన రూంలోకి వెళ్ళిపోతే ధర్మేంద్ర గారు డీలా పడిపోయి డల్లైపోయారు. రిషి ఆయన వైపు చూసి, ఏంటి మావయ్య మీ కూతురు మరీ ఇంత మొండిలా ఉంది, ఎంత చెప్పినా వినిపించుకోదే, కాలేజ్లో కూడా అంతే, నువ్వంటే నాకు ఇష్టం లేదు అంటే నువ్వు నన్ను ప్రేమించాల్సిందే అంటూ పంతం పట్టింది. ఇప్పుడేమో ప్రేమించి పెళ్లి చేసుకుంటే నువ్వు అక్కర్లేదు అంటుంది. ఒక నిర్ణయం మీద నిలబడదా మీ కూతురు అని అల్లరిగా అడిగాడు.
బాబు అంటూ ధర్మేంద్ర గారు బాధగా రిషి వైపు చూస్తూ ఉంటే రిషి ఆయన దగ్గరికి వచ్చి ఆయన చేతిని పట్టుకొని ఒకసారి నొక్కి, నేను చూసుకుంటాను మావయ్య, ఇప్పటి నుంచి వసుధార వర్షిత్ బాధ్యత నాది, వాళ్ళు నా ప్రాణం మావయ్య. కానీ మీతో కొన్ని విషయాలు చెప్పాలి. అవి మీరు నమ్ముతారో లేదో తెలియదు, కానీ ఇంకా దాచి ప్రయోజనం లేదు. ఎలానో వసు వినిపించుకునే పొజిషన్లో లేదు కాబట్టి మీకైనా చెప్పుకొని నా భారం దించుకోవాలని ఉంది అని అన్నాడు రిషి కళ్ళల్లో వచ్చే కన్నీటిని కష్టంగా ఆపుకుంటూ. కానీ బాబు ఆ రోజు అని ధర్మేంద్ర గారు మాట్లాడుతూ ఉంటే, అన్నీ నేను చెప్తాను మావయ్య రండి అంటూ ఆయనని సోఫాలో కూర్చోబెట్టి, ఇప్పుడు నేను చెప్పేది విని మీరు ప్యానిక్ అవ్వకండి ప్లీజ్ అని చెప్పి మొత్తం తనకి తెలిసినంత వరకు చెప్పగానే ధర్మేంద్ర గారు ఆశ్చర్యపోయి, ఇంత జరిగిందా బాబు, నిజంగా మాకు అసలు తెలియదు, తెలుసుంటే వసు నిన్ను అసహ్యించుకునేది కాదేమో. దాని బాధలో కూడా అర్థం ఉంది బాబు అంటూ వసుధార జీవితంలో జరిగిన సంఘటనలు చెప్పి ఎంతో అల్లరి చేస్తూ మా కళ్ళ ఎదురుగా పెరిగి కళ్ళ ఎదురుగా నవ్వుతూ తుల్లుతూ పెరిగిన పిల్ల సడన్గా జీవం లేని మనిషిగా మారిపోయింది. దాని మనసు అప్పుడే విరిగిపోయింది బాబు. ఆ మనసుని అతికించే అవకాశం కూడా లేకుండా బండబారిపోయింది. ఒక్కదాని కొడుకు విషయంలో తప్ప ఎవరి విషయంలోనూ అది రెస్పాండ్ కావటం మానేసింది. ఇక నీ విషయంలో అయితే నిన్ను చూడగానే చంపేస్తానని చెప్పింది నాతో. నేనే ఎంతో కష్టపడి తనకి నిన్ను బాధ పెట్టేలా ప్రేమలో దించమని చెప్పి నిన్ను తెలుసుకునేలా దగ్గరుండి చూస్తూ నువ్వు బాధపడేలా చేయమని చెప్పాను. ఎక్కడో చిన్న ఆశ, నువ్వు నా కూతుర్ని మోసం చేయలేదేమో అని. అదే నిజమని ఈరోజు నా కూతురి జీవితానికి ఒక అర్థాన్ని ఇచ్చావు. నీ రుణం ఎలా తీర్చుకోవాలో అర్థం కావట్లేదు బాబు అంటూ రిషి చేతులు పట్టుకుని నుదుటికి ఆనించుకున్నారు ధర్మేంద్ర గారు. మావయ్య ప్లీజ్ మీరిలా బాధపడకండి. అండ్ ఇంకొక విషయం అంటూ రిషి ఒక 10 నిమిషాలు మరో విషయం గురించి మాట్లాడగానే ధర్మేంద్ర గారు కంగారు పడిపోయి బాబు అంటుంటే, మీరు కంగారు పడకండి మావయ్య, అన్నీ నేను చూసుకుంటాను. ఇప్పటి వరకు వసు ఎవరో నాకు తెలియదు కాబట్టి పట్టించుకోలేదు, కానీ ఇప్పటి నుంచి తనని కంటికి రెప్పలా చూసుకునే బాధ్యత నాది. తనకి చిన్న దెబ్బ కూడా తగలదు, నా మీద నమ్మకం ఉంచండి అని భరోసా ఇచ్చి, కానీ నేను అన్నది జరిగిద్దేమోనని అనుమానం ఉంది, ఒకవేళ జరిగితే మాత్రం మీరు మీ మనసుని గట్టిపరుచుకోండి అని అన్నాడు. బాబు, నువ్వు చెప్పిందంతా సబబుగానే ఉంది, కానీ వసుధార వీటన్నిటిని ఒప్పుకుంటుందా?
అది ఇప్పటికే నీ మీద పీకల దాకా ద్వేషం, అసహ్యంతో నిండుకొని ఉంది. దాని జీవితంలో జరిగిన సంఘటనే దానిని అలా మార్చేసింది అని బాధగా అన్నారు ధర్మేంద్ర గారు. ఇందులో తన తప్పు కూడా లేదు మావయ్య, ఏ ఆడపిల్లైనా సరే అలాగే రియాక్ట్ అవుతారు. దానికి నేను అస్సలు బాధపడను, దగ్గరుండి తనని మార్చుకుంటాను అంటూ భరోసా ఇచ్చాడు రిషి. అప్పుడు ధర్మేంద్ర గారు నిదానించి thank you బాబు అంటూ రిషిని హత్తుకున్నారు సంతోషంగా. సరే బాబు, వెళ్ళి రెస్ట్ తీసుకోపో, చాలా అలసిపోయినట్టు కనిపిస్తున్నావు అంటే రిషి చిరునవ్వుతో, అవును మావయ్య, మీ కూతుర్ని కనుక్కొని వచ్చేసరికి చాలా అలసిపోయాను. అయినా మీ కూతుర్ది ఏమైనా బ్రెయినా బాబోయ్, తనని కనిపెట్టడానికి ముప్ప తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగించేలా చేసింది. పొరపాటున నేను తన గురించి నిజం తెలుసుకోకుండా ప్రేమలో పడిపోయి ఉంటే నిజంగానే నన్ను పిచ్చివాణ్ణి చేసేదేమో కదా అని అల్లరిగా అన్నాడు. లేదు బాబు, ఒక్కసారి నువ్వు దాన్ని ప్రేమిస్తే తప్పకుండా దానికోసం పరిగెత్తుకుంటూ వస్తావని నమ్మకం నాకుంది. అందుకే కావాలని దానిని రెచ్చగొట్టి నీ మీదకు ఉసిగొలిపాను. బట్ మేమెవ్వరం ఊహించని విధంగా నువ్వు ఇలా తన కోసమే 2 సంవత్సరాల నుంచి వెతుకుతూ కంటి మీద కునుకు లేకుండా మారిపోయావని ఊహించలేదు కదా. ఏదేమైనా నా కూతురు మనవడు మాత్రం చాలా అదృష్టవంతులు, ఇంత మంచి మనసున్న వాడిని దక్కించుకున్నారు అని అన్నారు. ఇంకా అప్పుడే అక్కడే ఉంటే ధర్మేంద్ర గారు తనని పొగుడుతూనే ఉంటారు అనుకుని, సరే మావయ్య, నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను, మీరు కూడా ఏమీ ఆలోచించకుండా పడుకోండి. నేను చెప్పిన దానికి మ్యాక్సిమం 1 వీక్ లోపు జరిగిపోవచ్చు. మీరు మాత్రం మనసుని గట్టిపరచుకోండి, పొరపాటును కూడా వసుధార దగ్గర మాట్లాడద్దు అని చెప్పి వసుధార రూమ్ దగ్గరికి వెళ్తే ధర్మేంద్ర గారు ఒక నిట్టూర్పు విడిచి, వీళ్ళిద్దరి బంధం ఎంతవరకు వెళ్తుందో చూడాలి, నా కూతురు మనవడు సంతోషంగా ఉంటే చాలు అనుకుని ఆయన కూడా రెస్ట్ తీసుకోవటానికి వెళ్ళిపోతే పని మనిషి కూడా సాయంత్రానికి స్నాక్స్ ప్రిపరేషన్కి వెళ్ళిపోయింది. రిషి వసుధార రూమ్ డోర్ కొట్టగానే వసుధార విసుగ్గా ఎవరు అని అడిగితే, నేనే నీ మొగుర్ని వసు, ముందు డోర్ తీ అని అన్నాడు. Rishi, don't irritate me please, go away from me, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని వసుధార అరుస్తూ ఉంటే, ఇప్పుడు నువ్వు డోర్ తీస్తావా లేదంటే బద్దలు కొట్టమంటావా? చూడు వసు, వర్షిత్ని నిన్ను వదిలి వెళ్ళిపోయేది జరిగే పని కాదు, కాబట్టి నోరు మూసుకొని డోర్ ఓపెన్ చేయి.
నువ్వు నమ్మినా నమ్మకపోయినా నా మొదటి చివరి భార్యవి నువ్వే అని అరుస్తూ ఉంటే వసుధార కోపంగా వచ్చి డోర్ ఓపెన్ చేసి, ఏమన్నావు? నేను నీ మొదటి భార్యనా? మరి నీ మర్దలు ఆ మేఘన ఎవరు? నువ్వు విడాకులిచ్చిన భార్యనా అని వెటకారంగా అడిగింది. రిషి చిరునవ్వుతో వసుధార నడుముని చుట్టేసి ఎత్తుకుని లోపలికి తీసుకువెళ్ళి డోర్ క్లోజ్ చేసి, ప్రెజెంట్ నీకు ఇవన్నీ చెప్పే మూడ్ కానీ వినే సిచ్యువేషన్లో నువ్వు కూడా లేవు, కాబట్టి నోరు మూసుకుని పడుకో. నాకు చాలా టైట్గా ఉంది. నిన్నటి నుంచి నీ గురించి ఆలోచిస్తూ అస్సలు నిద్రపోలేదు అంటూ బెడ్ మీద వర్షిత్ పక్కన చేరితే వసుధార కోపంగా గెటప్ రిషి అని అరుస్తుంది. కానీ రిషి పట్టించుకోకుండా వసుధార చేతిని పట్టుకుని మీదకి లాక్కుని, పడుకో వసు, నువ్వు కూడా చాలా సంవత్సరాల నుంచి సరిగా పడుకోలేదు కదా, నాకంటే ఎక్కువ పెయిన్ అనుభవించావు. ఇప్పటికైనా ఆ పెయిన్ని మర్చిపోయి నా ప్రేమలో ఉన్న మ్యాజిక్ ఎంజాయ్ చేయి అంటూ వసుధార తలని తన గుండెలకి హత్తుకుని మరో చేతితో వర్షిత్ని తన చేతి మీద పడుకోబెట్టుకుని ఇద్దరిని జోకొడుతూ ఉంటే వసుధార కోపంగా పైకి లేవబోయింది రిషి టచ్ భరించలేక. బట్ రిషి వదులుతాడా? తన నడుముని గట్టిగా చుట్టేసి, చూడు వసు, ఇప్పుడు నువ్వు పడుకోలేదంటే నీకు నేను కిస్ పెట్టాల్సి వస్తుంది. అది కూడా చీక్ కిస్ అనుకునేవు, డీప్ లిప్ కిస్. దానిలో నేను నిద్రపుచ్చేయగలను. సో నోరు మూసుకొని బుద్ధిగా పడుకో అంటూ గదమగానే రిషి ఎక్కడ అన్నంత పని చేస్తాడేమోనని వసుధారకి కోపంగా ఉన్న విసుగ్గా రిషి గుండె చప్పుడు వింటూ వర్షిత్ మీద చేయి వేసి తనకి తెలియకుండానే నిద్రపోయింది ఇప్పటి వరకు తీసుకున్న స్ట్రెస్ వల్ల. మనం ఇక్కడ కట్ చేసి ఒకసారి వైజాగ్లో తేల్దాం పదండి. రిషి ఇంటి నుంచి వెళ్ళిపోగానే అజయ్ గారు పెట్టిన మనిషి అజయ్ గారికి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తే ఫాలో అవ్వండి. రిషి ఎక్కడికి వెళ్ళినా అక్కడ మీరు ఉండాలి. పొరపాటున రిషి తప్పించుకుంటే ఆన్ the spot మిమ్మల్ని చంపేస్తాను అని వార్నింగ్ ఇచ్చి అదే విషయం మిగిలిన ఇద్దరితో కూడా చెప్పారు. వినోద్ గారు, పానీ గారు అయోమయంగా, అదేంటి మనల్ని చూశాక మళ్ళీ పారిపోతున్నాడా? అయినా రిషి పారిపోయే రకం కాదు కదా, ఎందుకు ఇలా చేస్తున్నాడు అని అడుగుతూ, మర్చిపోయాను, వసుమతి ఇక్కడే ఉందా? దానిని కూడా తీసుకువెళ్ళాడంట నా బాబా అని పానీ గారు అడిగారు. అజయ్ గారు చెప్పేలోపు ఆయన ఫోన్ రింగ్ అవ్వటంతో అమ్మ ఫోన్ చేస్తుంది అంటూ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేయటమే, దొరికారా వారు? మాట్లాడారా వారితో? వస్తానన్నారా వారిని తీసుకొని? ఎప్పుడు తీసుకువస్తున్నారు? ఆయనని త్వరగా తీసుకురండి. ఆయనని చూసి 2 సంవత్సరాలు అవుతుంది. కల్లారా ఆయనని ఒకసారి చూసుకోవాలి అని ఆతృతగా అన్నారు గాయత్రీదేవి గారు.
ఆవిడ మాటలకి బ్రేక్ వేస్తూ, అమ్మా అమ్మా, రిషి మనతో రానన్నాడు. వాడు చాలా ఎదిగిపోయాడమ్మా. వాడికి ఫ్యామిలీ లేదంట, వాడు ఒక అనాథ అంట అని రిషి చెప్పింది మొత్తం చెప్పి, వాడు ఇంకా అదే విషయాన్ని పట్టుకుని వేలాడుతున్నాడు అమ్మా. ఎంత చెప్పినా వినిపించుకోవటం లేదు. డబ్బున్న వాళ్ళ ఇళ్లల్లో ఇవన్నీ కామన్ కదా అమ్మా. ఎందుకు వాడు ఇలా చేస్తున్నాడు? మన వాళ్ళల్లో ఎవరికీ ఈ బుద్ధులు లేవు కదా అని అజయ్ గారు అన్నారు. ఆయన మాటలకి గాయత్రి గారు కొంచెం కోపంగా, వారు రానన్నారని మీరు అక్కడే వదిలేసి వచ్చారా? లాక్కుని వచ్చేయాల్సింది, వారి మీద మీకు హక్కుంది కదా అని అన్నారు. ఆ మాటలు అన్ని స్పీకర్లో ఉండటం వలన ఇటువైపు అజయ్ గారి ఫ్యామిలీ మొత్తం కూడా వింటూ పళ్ళు నూరుకుంటూ ఉన్నారు రిషి చేసిన పనికి కొందరు తప్ప. వాడేమైనా చిన్నపిల్లాడా అమ్మా లాక్కొచ్చేయటానికి? రేపటికల్లా నీ ముందు రిషిని పెడతాను, నువ్వు మాత్రం కంగారు పడకు, అన్నీ నేను చూసుకుంటాను అని భరోసా ఇచ్చి ఫోన్ కట్ చేశాక, ఆ వసుమతి రిషితో వెళ్ళలేదట బావా, మరి వాడు ఎవరి కోసం వెళ్ళాడు ఏమో అర్థం కావట్లేదు. వాడు ప్రేమించిన అమ్మాయిని తీసుకువెళ్లకుండా ఇక్కడ ఎందుకు వదిలేసినట్టు అని అజయ్ గారు అనగానే పానీ గారి బుర్రలో పురుగు తొలిచి ఐడియా అని అన్నారు వెలిగిపోతున్న మొహంతో. ఏం ఐడియా బావా అని వినోద్ గారు ఆతృతగా అడుగుతుంటే, ఎలానో రిషి ఆ వసుమతిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించి దానికోసమే కదా మనల్ని వదిలేసి మరీ దానిలాంటి జీవితం బ్రతుకుతున్నాడు. కాబట్టి దానిని కిడ్నాప్ చేసి తీసుకువెళ్తే చచ్చినట్టు రిషి మన వెనకే వస్తాడు. ఎలా ఉంది ఐడియా అని అడిగారు. బానే ఉంది, కానీ దీనివల్ల రిషికి మన మీద ఇంకా అసహ్యం ఏర్పడే అవకాశం ఉంది అని అజయ్ గారు ఆలోచిస్తూ అంటుంటే, ఇది కాకుండా రిషిని మన దగ్గరికి రప్పించే ఆలోచన నీ దగ్గర ఉంటే చెప్పు బావా, తప్పకుండా అదే ఫాలో చేద్దాం. రిషి చెప్పిన మాట వినే స్టేజ్ ఎప్పుడో దాటిపోయాడు. మన చేయి పూర్తిగా దాటకముందే మన గుప్పెట్లో రిషిని బంధించాలి. లేదంటే నా కూతురి జీవితం నాశనం అయిపోతుంది. మీకు తెలుసు కదా నా కూతురికి రిషి అంటే ఎంత ఇష్టము అని మొసలి కన్నీరు కారవగానే అజయ్ గారు కరిగిపోయి, సరే బావా నువ్వు చెప్పిందే చేద్దాం, కానీ ఆ అమ్మాయికి చిన్న దెబ్బ కూడా తగలకూడదు, గుర్తుంచుకోండి. రేపు ఉదయం వెళ్ళి మీరు ఏది చెప్తే అది చేద్దాం. ముందైతే రిషి ఎక్కడికి వెళ్ళాడో తెలుసుకోవాలి కదా అని అన్నారు.
అది నిజమే అని మిగిలిన ఇద్దరు మౌనంగా మారిపోతే పానీగారు, పదండి బావా సిట్టింగ్ వేద్దాం, ఈ పొజిషన్లో మనం ఇలానే ఆలోచిస్తూ ఉంటే మన ఆరోగ్యానికి మంచిది కాదు. ఎలా అయినా రిషిని రప్పించే దారి దొరికింది కాబట్టి ఇకనైనా ప్రశాంతంగా ఉందాం అంటూ ఆ గెస్ట్ హౌస్లోనే ఉన్న బార్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి ముగ్గురు పెగ్ల మీద పెగ్లు లేపేసి బాగా ఎక్కేయటంతో తినకుండానే బెడ్ ఎక్కేశారు. ఉదయం నిద్రలేచిన అజయ్ గారు ముందుగా చేసిన పని ఆయన మనిషికి ఫోన్ చేసి రిషి ఎక్కడ ఉన్నాడని అడగటం. అటువైపు నుంచి గుటకలు మింగుతూ, సార్ సారీ, రిషి సార్ నా నుంచి తప్పించుకున్నారు అని రిషి ఎలా అర్ధరాత్రి బస్సులో నుంచి కిందకి దిగాడో చెప్పగానే అటువైపు అజయ్ గారు, కొంచెం కూడా సిన్సియారిటీ లేదా నీ దగ్గర? అందుకే నా కొడుకుని వదిలేశావా? వాడు ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలుసుకోలేకపోయావు. సాయంత్రానికల్లా రిషి ఎక్కడ ఉన్నాడో తెలుసుకోకుండా నాకు ఫోన్ చేశారంటే I swear మీ శవం కూడా దొరకదు అని డెడ్లీగా వార్నింగ్ ఇచ్చి అసహనంగా ఫోన్ కట్ చేసి తల పట్టుకున్నారు హ్యాంగ్ ఓవర్ వల్ల, మరోవైపు రిషి దొరకలేదని న్యూస్ వల్ల. ఆయన అరుపులకి కంగారుగా అప్పుడే నిద్రలేచిన మిగిలిన ఇద్దరు పరిగెత్తుకుంటూ అజయ్ గారి రూమ్ డోర్ కొట్టగానే అజయ్ గారు కోపంగా డోర్ తెరిచి వాళ్ళ మొహాలు చూసి, రిషి తప్పించుకున్నాడు మరోసారి అని అన్నారు. ఎలా తప్పించుకున్నాడు బావా, మన మనిషిని పెట్టాము కదా అని అయోమయంగా అనగానే, రిషి మనకంటే తెలివిగలవాడు, అందుకే మనం వేసే స్టెప్ ముందుగానే గ్రహించాడేమో మధ్యరాత్రిలో మన నుంచి తప్పించుకొని వెళ్ళిపోయాడు. అయినా వాడెక్కడికి వెళ్తాడు, ఖచ్చితంగా మనకి దొరికి తీరుతాడు. వాడు వెళ్ళింది హైదరాబాద్ బస్సులోనేనంట. అంటే హైదరాబాద్ వెళ్ళాడని అర్థం అయిపోయింది. అక్కడ ఎవరి కోసం వెళ్తున్నాడో వెతుకుతున్నాడో తెలియదు, కానీ మనం త్వరగా హైదరాబాద్ బయలుదేరాలి, మనకిక ఇక్కడ పని లేదు అని అన్నారు. ఇంతలో పానీగారు వసుమతి గురించి గుర్తు చేయగానే, అదొకటి ఉంది కదా, పదండి దానిని ఎత్తుకొచ్చేద్దాము, మర్యాదగా వస్తే తీసుకెళ్ళిపోదాము, లేదంటే మన పద్ధతిలో తీసుకువెళ్దాము అంటూ ముగ్గురు త్వరగా రెడీ అయ్యి టిఫిన్ చేసేసి తమ బాడీగార్డ్స్తో సహా మరోసారి అశోక్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అక్కడ అప్పుడే వసుమతి బయలుదేరుతానని లగేజ్ సర్దుకొని టిఫిన్ చేసి బ్యాగ్ పట్టుకొని బయటికి వచ్చింది. అప్పుడే ఆ ఇంటి ఎదురుగా కారు ఆగింది.
ఆ కార్ చూసి వసుమతి పెదవుల్లో ఒక రకమైన స్మైల్ విరిస్తే ఆ స్మైల్ ఎవరూ చూడకముందే మొహాన్ని భయంగా పెట్టి, వీళ్ళు మళ్ళీ వచ్చారు, రిషి లేడని తెలిస్తే ఎంత రాద్ధాంతం చేస్తారో ఏమో అని అంటుంటే అశోక్ ఆవేశంగా, వాళ్ళేం పీకుతారు, అన్నయ్య వాళ్ళని వద్దనుకున్నాక అని అన్నాడు. ఇంతలో అశోక్ అమ్మగారు నాన్నగారు, రేయ్ నువ్వాగరా, వాళ్ళు పెద్దవాళ్ళు, అనవసరంగా వాళ్ళ జోలికి వెళ్ళి మనం ఇబ్బందుల్లో పడాల్సిన అవసరం లేదు అని అశోక్ అమ్మా నాన్నలు అశోక్ని వెనక్కి లాగారు. ఇంతలో కారు డోర్ తీసిన అజయ్ గారిని చూసి వసుమతి భయం నటిస్తూ, అంకుల్ ప్లీజ్ ఏం చేయకండి, రిషిని హ్యాపీగా ఉండనివ్వండి, ఎందుకు రిషి సంతోషాన్ని స్పాయిల్ చేయాలని అనుకుంటున్నారు? పాపం రిషి ఇన్ని రోజులు ఎన్ని కష్టాలు పడ్డాడు, మొత్తం మీ వల్లే అని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే అజయ్ గారు ఆవేశంగా ఆయన బాడీగార్డ్ వైపు చూశారు. అతను గన్ తీసి వసుమతికి గురి పెట్టగానే వసుమతి బెదిరిపోయి, ఇదేంటిది, నేను రెచ్చిపోయి నాలుగు మాటలు అని నన్ను తీసుకువెళ్తారు అనుకుంటే ఏకంగా చంపేయటానికి సిద్ధమయ్యారు అని మనసులో అనుకుంటూ ఉండగానే అజయ్ గారు పక్కన ఉన్న పానీ గారి వైపు చూశారు. అంతే, పానీ గారు రెచ్చిపోయి మూసుకుని వచ్చి వెహికల్ ఎక్కు అని అన్నారు. వసుమతి భయం నటిస్తూ, నో నో, నేను రాను, మీరు నన్ను చంపేస్తారు, నేను నా రిషి దగ్గరికి వెళ్ళాలి, తను అక్కడ నా కోసం వెయిట్ చేస్తున్నాడు అనగానే వీళ్ళందరూ వసుమతి కోసమే రిషి హైదరాబాద్ వెళ్ళిపోయాడు అని ఫిక్స్ అయిపోయి నోరు మూసుకునిరా అని పానీగారు వసుమతి చేయి పట్టుకోగానే అశోక్ కోపంగా ముందుకు వచ్చేలోపు అశోక్ అమ్మా నాన్నలు, సార్ ఇలా చేయటం తప్పు, మీరు ఒక ఆడపిల్ల విషయంలో దౌర్జన్యం చేస్తున్నారు, వదలండి అమ్మాయిని, లేదంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది అని ధైర్యం నటిస్తూ అన్నారు. అవునా, ఇచ్చుకో, మిమ్మల్ని చూసి ఇక్కడ భయపడే వాళ్ళు ఎవ్వరూ లేరు, మీరు ఏం చేసుకున్నా మాకు అనవసరం, ఇప్పుడు మాకు రిషి మాత్రమే ముఖ్యం, రిషి మా దగ్గరికి వస్తే దీనిని మేము వదిలేస్తాం కాబట్టి మా విషయాల్లో మీరు కలుగు చేసుకోకండి, అనవసరంగా కలుగు చేసుకుంటే తర్వాత మీరే బాధపడతారు అని చెప్పి వసుమతిని లాక్కొని వెళ్ళి మరీ సెక్యూరిటీ ఉన్న కారులో తోసేసి పదండి అని అక్కడ విచిత్రంగా చూస్తున్న వాళ్ళ వైపు విసుగ్గా ఒక చూపు విసిరి అందరూ బయలుదేరి వెళ్ళిపోయాక అశోక్ హడావిడిగా, పదండి నాన్న పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అని అంటే అశోక్ నాన్నగారు, ఎక్కడికి రా పోయేది, చూసావా వాళ్ళని ఎంత పెద్దవాళ్ళో, మనం పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా ఏం చేయలేము, ముందు రిషికి ఫోన్ చేద్దాం పదండి అని రిషికి ఫోన్ చేశారు. కానీ ఇక్కడ రిషి వసుధార టెన్షన్లో పడి ఆ ఫోన్ పట్టించుకోలేదు. వాళ్ళు ఎంత ట్రై చేసినా రిషి కాల్ లిఫ్ట్ చేయకపోవటంతో అశోక్ అసహనంగా, నేను హైదరాబాద్ బయలుదేరుతాను నాన్న, అన్నయ్యకి చెప్తాను అని అంటుంటే, అవసరం లేదు, మరోసారి ట్రై చేద్దాం, అవ్వకపోతే ఇంకోసారి ట్రై చేద్దాం, అంతేగాని ఒక్కగానొక్క కొడుకువి నిన్ను రిస్క్లో పెట్టలేము అంటూ రిషికి ఫోన్ ట్రై చేస్తూనే ఉన్నారు. అలా వసుధార కోసం ఇంటికి వెళ్తున్న రిషి తాలిబొట్టు తీసుకుని క్యాబ్ ఎక్కాక ఫోన్లో ఇంటి ఓనర్ల మిస్డ్ కాల్స్ ఎక్కువగా ఉండటంతో సైడ్ స్మైల్తో ఫోన్ కాల్ లిఫ్ట్ చేయగానే అటువైపు వసుమతిని కిడ్నాప్ చేశారు అని చెప్పారు. రిషి చాలా కోపం, చాలా కూల్గా, నేను చూసుకుంటాను, మీరు టెన్షన్ పడకండి, అంతా నాకు వదిలేయండి అని వాళ్ళకు భరోసా ఇచ్చి ఫోన్ కట్ చేశాక, గేమ్ మీరు స్టార్ట్ చేసి నాతో ఆడుకున్నారు daddy, now it's my turn అని అనుకుంటూ డైరెక్ట్గా వసుమతి దగ్గరికి వెళ్ళిపోయాడు. Thank you for listening and please like, share, comment and subscribe.